ఏడుకొండలవాడ వెంకటరమణ నువ్వే చూసుకోవాలి, జరంత మంచిగా చేసి పంపాలి. నాలుగు మంచి ముచ్చట్లు చెప్పి మంచిగా దీవనార్థి పెట్టి తోలియి. నీకు గంతగనం టైం దొరుకుతుందో లేదో, ఎట్లనన్నా చేసి నువ్వు టైం తీసుకొని దగ్గర కూర్చోబెట్టుకో, మాట్లాడు. ఏమన్నా చెప్పేటి ఉంటే షోలో చెప్పు, అంతా సుధరాయించేటట్టు చేసి పంపు. అట్లా చేసినావనుకో మా వాళ్ళందరితోటి నీకు మస్తు కొబ్బరికాయలు కొట్టిస్తా. మన ముఖ్యమంత్రి రేవంత్ సారు తిరుపతి ఎంకన్న స్వామి తానికి పోయిండు. సీఎం కుర్చీలో కూర్చున్నాక ఫస్ట్ సారి పోయిండు. పనిల పని మన్మడికి సుతం పుట్టెంటుకలు తీస్తాడట. మంచిదే సారు, దేవుని తానికి పోయి మంచిగా మొక్కుకొని రాండ్రి. ఇంటోళ్ళు మంచిగుండాలే, రాష్ట్ర పోళ్ళు సుతం మంచిగుండాలని దండం పెట్టుకోండ్రి. అట్లనే జరంత మీ గురించి కూడా ఎంకన్న స్వామికి చెప్పిరాండ్రి సారు. కుర్చీలో కూసోంగానే రెండు లక్షల రుణమాఫీ అంటిరి, మళ్ళా పంద్రాగస్టు వాయిదా పెడితిరి, అది అయ్యేటట్లు లేదాయే. ఎకురానికి పదిహేను వేలు అంటిరి, అది సుతం పత్తా లేదాయే. ఆడోళ్లకు ఇరవై ఐదు వందల కదా అటే వాయే. కొలువుల క్యాలెండర్ అంటివి, పోయిన సర్కారోళ్ళ కొలువులను నువ్వు ఇచ్చినట్టు చెప్పుకుంటివి. ఇట్లా కొద్ది అబద్ధాలు చెప్పినవా? గందుకే జర ఎంకన్న స్వామి తానికి పోయినప్పుడు మంచిగా మొక్కుకోండ్రి. నా నోట్లకెళ్ళి అబద్ధాలు రాకుండా చూడుండ్రి సామి. చేసేటియే చెప్పేటట్టు నా నాలుకెను చక్కగా చేయుండ్రి. పబ్లిక్ని మోసం చేసే బుద్ధిని నా లోపలికెళ్ళి తీసేయండ్రి. ఎవలను పడితే వాళ్ళను ఎట్లా పడితే అట్లా తిట్టే బుద్ధిని సుతం తీసేయమని అడుగుండ్రి. ఎంకన్న స్వామి జర మా రేవంతం సారు వెనక ముందైతాడు, సిగ్గుపడగాల. ఆయన సిగ్గుపడి అడగకపోయినా నువ్వన్న జర అన్ని ఒకటికి రెండు మాటలు చూసి అన్నిటికీ మంచిగా దీవనార్థి పెట్టి పంపు. అబద్ధాలు ఆడకుండా చేసేటియే చెప్పేటట్టు ఆయన మనసును చక్కగా చేసి ఎవలను తిట్టకుండా నాలుకెను తొవ్వల పెట్టి ఐదేండ్లు మంచిగా పాలన చేసేటట్టు చేసి మళ్ళా మా హైదరాబాద్కు తోలియి. నాలుగున్నర కోట్ల మా తెలంగాణ పబ్లిక్ తరపున అడుగుతున్నా, జర మా మాటను మన్నించుండ్రి ఎంకన్నసామి.